అమ్మ నాయననేమో కమ్యూనిస్ట్గా ఉన్నారు, మీరు చూస్తేనేమో బీజేపీగా ఉన్నారు. ఇది ఎట్లా కుదిరిందన్న?
అంటే మా అమ్మ నాన్న కమ్యూనిస్టులలో ఆ రోజు ఏం చేసారంటే మా వాళ్ళు కమ్యూనిస్టులు ఉభయ కమ్యూనిస్టులు ఉన్న తర్వాత కూడా కమ్యూనిస్టు పార్టీలు విడిపోతూ ఉంటూ వచ్చింది. సిపిఐ నుంచి సిపిఎం నుంచి ఎంఎల్ పార్టీ దాకా వచ్చింది. ఆ రోజు మా వాళ్ళు మా అమ్మ నాన్న కూడా ఎందుకో మరి ఎంఎల్ పార్టీని ఎంచుకున్నారు. చంద్రపుల్లారెడ్డి నాయకత్వాన ఆ రోజు పనిచేసినారు. అప్పుడు ఏంటంటే 1976-77 ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి వెంగళరావు ముఖ్యమంత్రి అప్పుడు బాగా గ్రామాలలో ఎక్కడైనా దొరికినట్టు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కుట్టటం చేయటం ఉండేది, కాల్ చేసినారు. అంటే చాలామందిని కమ్యూనిస్టు నాయకులను కూడా ఆ 76-77 ఎమర్జెన్సీ కాలంలో ఎంతోమంది జైల్లో పెట్టినారు, అన్ని పార్టీల వాళ్ళని పెట్టినారు. అప్పుడు జనసంఘులను కూడా పెట్టినారు, జనసంఘుల పనిచేసే వాళ్ళని కూడా జైళ్ళల్లో పెట్టినారు. అప్పుడు కమ్యూనిస్టులను కూడా జైళ్ళల్లో పెట్టి పిట్టలు కాల్చేట్టు కాల్చిన అప్పుడు కమ్యూనిస్టులు ఏంటంటే మేము చిన్నపిల్లలమే 76-77లో. అప్పుడు ఈ కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా అప్పుడు మొరార్జీ దేశాయ్ నాయకత్వాన జనతా పార్టీ అని పెట్టారు, నాగలి పెట్టిన రైతు గుర్తు. అప్పుడు ఈ వీళ్ళు ఏంటంటే ఈ కాంగ్రెస్ని పోవాలి అనే ఆలోచన విధానంతో జనతా పార్టీకి మద్దతు తెలపాలనే ఆలోచన విధానంతో వాళ్ళు జనతా పార్టీకి మద్దతు పలికినారు. అప్పుడు మేము ఈ జనతా పార్టీ జై జై అనుకుంటూ నాగలి పార్టీ గుర్తు అనుకుంటా ఆ పార్టీలో పోయి అదే విధంగా ఇప్పుడు బీజేపీలో పనిచేస్తున్నాం. 1978 నుంచి స్వయం సేవకుని నేను, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నారు.